శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనూరాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. రాసులలో ఇది తొమ్మిది. ఈ రాశిలో మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ఉన్నాయి. ఈ రాశి వారికి బీజాక్షరాలు ఏ, యో, బా, బి, భూ, ధ, బా, ఢ, చే. ఇవన్నీ కేవలం బీజాక్షరాలే ఉచ్చరించాలి, అక్షరములతో పేరు పెట్టక్కర్లేదని చాలాసార్లు చెప్పాను, అందువల్ల నిశ్చింతగా ఉండండి. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి సంవత్సరం చాలా బాగున్నది. ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళకి ఇంకా బాగున్నది. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. సొంత ఇళ్ళు సంపాదించగలుగుతారు, సుఖంగా బతుకుతారు, భోగాలు భాగ్యాలు పెరుగుతాయి, కొత్త ఆలోచనలు చేస్తారు. ఈ రాశి వాళ్ళల్లో ఎవరైనా సంతానం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి పుత్ర సంతాన యోగం ఉంది, అధికారం కలుగుతుంది. ఔషధాలతో అంటే మందులతో వ్యాపారాలు చేసేవారికి మంచి సంపదలు కలుగుతాయి, తీర్థయాత్రలు చేయగలుగుతారు, ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వోద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి అంతకంతకీ కీర్తి పెరుగుతుంది. ఆడవాళ్ళకైతే మరింత బాగున్నది. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం పెరుగుతుంది, ఆర్థికాభివృద్ధి, ఎక్కడికి వెళ్ళినా అందరూ మీ వెంట ఉంటారు, తగాదాలు ఉండవు, కొత్త వస్తువులు కొంటారు, ఇళ్ళు కొంటారు, స్థలాలు కొనగలుగుతారు, ధనాన్ని అభివృద్ధి చేయగలుగుతారు. ఉన్నంత వరకు ఏ రంగంలో ఉన్నవాడైనా అంతో ఎంతో అభివృద్ధి పొందుతాడు. ఏదో కొనగలుగుతారంటే ఒకేసారి లక్షల కోట్లు పెట్టుకునేస్తారని కాదు. ఇప్పుడు పది రూపాయల వస్తువు కూడా కొనడానికి కష్టపడేవాళ్ళు ఈసారి ఒకేసారి వంద రూపాయల వస్తువు కొనగలుగుతారనమాట. ఈ విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి పొందుతారు. వ్యాపారం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, వైవాహిక సంబంధం బాగుంటుంది, ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం క్రమశిక్షణతో జీవితం గడిపే యోగం ఉంది. ఎంతో పూర్వం ఆలస్యంగా లేచేవాళ్ళు కూడా ఈ సంవత్సరం తొందరగా లేస్తారు. విదేశీయానం కలిసి వస్తుంది. అమెరికా, కెనడా, యూరప్ దేశాల వంటివి వెళ్ళే అవకాశం ఎక్కువ మందికి ఉంది ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి. అందరికీ అని కాదు, ఇందులో ఉన్న వాళ్ళకి అవకాశాలు బాగా ఉన్నాయి. ఆ అవకాశం అందిపుచ్చుకోవడానికి వీలున్నంత వరకు లలితా సహస్రనామ పారాయణ చేయండి. అప్పుడప్పుడు రుద్రాభిషేకం చేసుకోండి. కుటుంబం కోసం ఎక్కువ కాలం వెచ్చించగలుగుతారు. ఒక్క తల్లిదండ్రుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటే చాలు. రాహువు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాడు, దానివల్ల ధైర్యం కలుగుతుంది. దానివల్ల ఏమవుతుందన్నమాట, ఈ సంవత్సరం సంతాన యోగం ఉన్నది. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి రైతులకి రెండు పంటలు బాగా కలిసి వస్తాయి. చేపల చెరువులు వాళ్ళకి బాగుంది. అన్ని రకాలుగా జీవితం ఆనందంగా గడుపుతారు. తరచుగా తీర్థయాత్రలు చేయగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువ బంధువుల వల్ల, స్నేహితుల వల్ల ఆనందం కలుగుతుంది. స్నేహితులు బంధువులు ఇంటికి వస్తూ ఉంటారు, కొంచెం ఖర్చు అవుతుంది కానీ సుఖంగా గడుపుతారు.
వారు కూడా మీకు సాయం చేస్తారు. వాక్చాతుర్యం ఉంటుంది. రచనా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, కవులకి సంపదలు పెరుగుతాయి, కీర్తి పెరుగుతుంది, సన్మానాలు వస్తాయి, బిరుదులు వస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. తర్వాత ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండి ఎక్కువగా కాలినడక అవి పెట్టుకోండి, ఎక్కువ నడిచి ఆరోగ్యాన్ని పొందండి. వీలున్నంత వరకు రుద్రాభిషేకం, లలితా సహస్రనామ పారాయణ చేయండి. అప్పుడప్పుడు విష్ణు సహస్రనామం లేక నారాయణ కవచం వింటూ ఉండండి. ఈ విధంగా శుభం పొందుతారు దానివల్ల. ఇంక ఏ నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. ఏప్రిల్లో మంచి కార్యక్రమాలు చేస్తారు, యాత్రలు చేయగలుగుతారు, సుఖం కలుగుతుంది, తీర్థయాత్రలు చేయగలుగుతారు, ఆదాయం వస్తుంది. మేలో సమాజంలో అందరూ మిమ్మల్ని అభినందిస్తారు. విదేశాల నుంచి తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ మే వీళ్ళకి విదేశీయానం కూడా ఉంది. అమెరికా, కెనడా, యూరప్ కంట్రీస్లో ఏవో వాటికి వెళ్ళే అవకాశం ఉంది. వెళ్ళి మేలో తిరిగి వస్తారు, తీర్థయాత్ర చేయగలుగుతారు. జూన్లో ఉన్నత విద్యా అవకాశాలు ఉంటాయి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశం ఉంది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఆదాయం అభివృద్ధి అవుతుంది, బాగా స్థిరమైన ఆస్తిని అభివృద్ధి చేస్తారు. జూలైలో అయితే భార్యాభర్తల ఐకమత్యంలో ఉంటారు. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని వైపుల నుంచి సహకారం అందుతుంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి బాగుంది. రైతులకైతే తిరిగేలేదు. ఆగస్టులో మంచి మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు, వేళకు భోజనం చేస్తారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, ఆనందంగా గడుపుతారు, ఆదాయం పెరుగుతూ ఉంటుంది, ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. సెప్టెంబర్లో మంచి యోగజాతకం కనుక సంపదలు పొందుతారు, ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులకైతే విద్యావకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అభివృద్ధి ఉంది, సంపదలు ఉంటాయి, అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకా అక్టోబర్ అయితే వ్యాపారస్తులకి ఎక్కువ బాగున్నది. ముఖ్యంగా ఔషధాలు అమ్మేవాళ్ళు, రసాయనిక పదార్థాలు అమ్మేవాళ్ళకి బాగుంటుంది, చేపల చెరువుల వాళ్ళకి బాగుంటుంది, పొలాలు ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ బాగుంటుంది, విద్యార్థులకి బాగుంది. ఇంకా నవంబరు విదేశీయానం ఉన్నది, అన్ని కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది, భార్యాభర్తలు ఐకమత్యంగా ఉంటారు, ఆదాయం పొందుతారు. ఇక డిసెంబర్ స్వయం సమృద్ధితో ఏదైనా సాధిస్తారు. అంటే సొంత వ్యాపారాలు చేస్తారు, సొంతంగా డబ్బు సంపాదిస్తారు, కీర్తి పెరుగుతుంది, తీర్థయాత్రలు చేస్తారు, పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది, భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు జనవరి ఈ రాశి వారికి ఈ నెల అద్భుతంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఆరు జనవరి అంటే ఇక ఏదనుకుంటే అది అవుతుంది, ఆకర్షణ ఉంటుంది, ఆనందం కలుగుతుంది, అన్ని పనుల్లో కృతకృత్యులు అవుతారు. ఫిబ్రవరిలో కళారంగంలో అంటే వ్యాస రచనలు, సంగీతం ఇటువంటి వాటిల్లో ఉన్న వాళ్ళకి బాగుంది. న్యాయవాద వృత్తి వాళ్ళకి బాగుంది, రైతులకి బాగుంది, అందరికీ బాగుంటుంది. ఇంకా మార్చి అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. కొత్తగా ఇళ్ళు కట్టుకోగలుగుతారు. వ్యవహారాల్లో జయం ఉన్నది. కోర్టు కేసుల్లోంచి పరిష్కారం ఉంటుంది. కుటుంబ వృద్ధి, ధనధాన్య వృద్ధి అన్ని రకాలుగా బాగుంది. ఇటు వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, ఇంట్లో సొంత పనులు చేసుకునేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా హాయిగా ఉంటారు. తరచుగా లలితా సహస్రనామ పారాయణ చేసుకోండి, శుభం కలుగుతుంది.